శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Manah Sivasankalpamasthu వైదిక శ్రీ విద్యాపీఠ గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీతో ప్రస్తావన చేసేటటువంటి విషయం ఇది స్వామి కార్యం స్వకార్యం. అంటే మనకి ఆదిశంకర్లు స్థాపించినటువంటి షణ్మతాలు ఉన్నాయి. దీంట్లో మన గ్రూపులో ఉన్న చాలామందికి ఈ షణ్మత విధానం అనేది తెలిసి ఉంటుంది. కానీ మరొకసారి నేను తెలియచేయాలి అన్న ఒక సంకల్పంతో ఈ ఆడియో చేస్తున్నాను. మనకి ఆదిశంకర్లు అనేక అవైదిక మతాలని ప్రక్షాళన చేసి మనకి షణ్మత స్థాపన చేశారు. ఈ షణ్మతాలు అంటే విష్ణు, గణపతి, ఆదిత్య, అంబిక, శివ, సుబ్రహ్మణ్య. ఇవే మనం పంచాయతన ఆరాధనలో పెట్టుకుని చేసేటటువంటి స్వరూపాలు. దీన్ని పంచాయతన అని కూడా పిలుచుకుంటాం. అయితే వీటిల్లో ఎవరికైతే ఏ స్వరూపంపై ఎక్కువ ధృతి ఉంటుందో వారు ఆ స్వరూపాన్ని మధ్యలో ఉంచి సుబ్రహ్మణ్యుణ్ణి మినహాయించి మిగిలిన నాలుగు స్వరూపాలను చుట్టూ ఉంచి పూజించే సాంప్రదాయం మనకి కలియుగంలో పరంపరగా వస్తుంది. అయితే షణ్మతాలు అన్నారు, మరి పంచాయతనం అన్నారు, సుబ్రహ్మణ్యుడు ఏమవుతాడు అంటే సుబ్రహ్మణ్యుడు యజ్ఞస్వరూపం. ఆయన స్వరూపమే యజ్ఞస్వరూపం. అందుకని యజ్ఞస్వరూపం కావడంతో ఆయన పంచాయతనాల్లో పెట్టడానికి స్పెసిఫిక్గా రూపం అనేదాన్ని తీసుకోకుండా ఆయన్ని దీపస్వరూపంగా భావన చేయమన్నారు మన పూర్వీకులు. ఈ దీపస్వరూపంగా భావన చేసేటటువంటి విషయంలో మనం చేస్తున్నటువంటి ఈ పంచాయతన ఆరాధన చేసే ముందు మనం ఏదైతే దీప ప్రజ్వలనం చేస్తామో అదే సుబ్రహ్మణ్య స్వరూపం. అయితే దీంట్లో విష్ణువు అలంకార ప్రియుడు, గణపతి తర్పణ ప్రియుడు, ఆదిత్యుడు నమస్కార ప్రియుడు, అంబిక అర్చన ప్రియం, శివుడు అభిషేక ప్రియుడు, ఇక సుబ్రహ్మణ్యుడు యజ్ఞప్రియుడు. ఇలా చూస్తే ఏంటండి ఈ స్వరూపాలు ఏంటి, ఈ ప్రియత్వం ఏంటి అనుకుంటే కనుక మనకి ఈ విశ్వ చైతన్యమైనటువంటి పరమాత్మ తత్వం అనేక రూపాల్లో ఉన్నది. అయితే మనకి అనేక రూపాలని ఒకటే చోట పెట్టి మనం ఆరాధన చేయడం అనేది సహజంగా జరగనటువంటి పని, అంటే వీలు కాని పని.
అందుకనే ఆదిశంకరులు షణ్మత స్థాపన అనేదాన్ని చేసి ఈ స్వరూపాల్లో మనకి ఆ విశ్వ చైతన్యమైనటువంటి పరమేశ్వర తత్వాన్ని మనకి గోచరించేటట్టుగా మనకు ఒక విధానాన్ని పొందుపరిచారు. ఆ విధానం ద్వారా ఆ విశ్వ చైతన్యాన్ని పొందడానికి మనం ఒక రూపాన్ని, అంటే ప్రధానంగా మనం ఏ రూపమైతే ధృతిగా ఉంటామో, అంటే ఏ రూపం మీద అయితే మనకి ఎక్కువ ఆసక్తి ఉంటుందో ఆ రూపాన్ని ఉపాధిగా పెట్టుకుని, అంటే మధ్యలో పెట్టుకుని చుట్టూ ఆ మిగతా నలుగురు దేవతల్ని మనం పొందుపరిచి పంచాయతన ఆరాధన చేయడం అనేది జరుగుతుంది. సహజంగా మన హైందవ ధర్మ జీవన విధానం అంతా కూడా ఈ ప్రకృతితో ముడిపడి ఉంటుంది. ఈ ప్రకృతిలో వచ్చేటటువంటి మార్పులకి కారణం కాలం. ఈ కాలానికి మనకి నిత్యము కనబడుతున్నటువంటి పరమాత్మ స్వరూపమైనటువంటి సూర్యచంద్రుల గమనమే ప్రమాణం. వారి గమనంతోనే, అంటే ఆ సూర్యచంద్రుల యొక్క గమనంతోనే మన దైనందిన జీవితం సాగుతూ ఉంటుంది. ఇలా సాగేటటువంటి మన జీవితంలో ఎన్నో సుఖదుఖాలను మనం ఎదుర్కొంటూ ఉంటాం. ఇవి ఎప్పుడు కూడా ఒకలా ఉండవు. సుఖము దుఃఖము ఎప్పుడూ ఒకలాగా బ్యాలెన్స్ అయ్యి ఉండవు. ఈ అనుభవాల నుంచి తలెత్తే ఎన్నో భావోద్వేగాలని మనం సమతుల్యం చేసుకోవడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తుంటాం. అలా చేసుకుని జీవితాన్ని ఆనందమయంగా కొనసాగించాలని మనం చాలా ప్రయత్నం చేస్తుంటాం. అయితే పరమేశ్వర తత్వమైనటువంటి ఈ విశ్వ చైతన్యాన్ని మనలో నింపుకుంటే తప్పించి మనం ఆ సమతుల్యత అనేదాన్ని మనం సాధించడం కష్టం. ఇలాగ సాధించాలి అంటే మనం ఏదో ఒక స్వరూపాన్ని ఆశ్రయించవలసి ఉంటుంది. అలా ఆశ్రయించేటటువంటి విధానాన్ని పొందుపరిచేటటువంటి పద్ధతినే దేవతారాధన అని చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు రానున్న కాలం శిశిర ఋతువు. ఈ పుష్యమాసం ఎండింగ్తో పుష్యమాసం వెళ్ళిపోతుంది, అంటే హిమవంత ఋతువు వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే హిమవంత ఋతువు వెళ్ళిపోయిందో తర్వాత వచ్చేది శిశిర ఋతువు. ఈ శిశిర ఋతువు మాఘమాసం పాల్గొన మాసానికి ప్రతీకగా, అంటే ఈ రెండు మాసాలని ఇది నియంత్రిస్తూ ఉంటుంది ఈ ఋతువు. ఇది శీతాకాలం నుంచి వేసవకాలానికి సంధికాలం అని చెప్పుకోవచ్చు. అంటే ట్రాన్సిషన్ టైం అంటారు, ట్రాన్సిషన్ పీరియడ్ అంటారు.
ఇప్పుడు ఈ కార్తీక మాసం మొదలుకుని మనకి చలి అనేటటువంటి వాతావరణం బాగా మనకి తెలుసు. అయితే ఈ ట్రాన్సిషన్ టైంలో ఈ శీతాకాలం నుండి వేసవకాలానికి వెళ్ళేటటువంటి ఈ కాలంలో మానవ శరీరం ఎక్కువ రుగ్మతలకి కేంద్రం అవుతుంది. ఎందుకంటే మన ఆహార వ్యవహారాలు, మన జీవన విధానము, అలాగే మన స్నానపానాదులు, ఇవన్నీ కూడా మన దైనందిన జీవితానికి ఒక బేస్ అయి ఉంటాయి, అంటే ఒక ఆధారం అయి ఉంటాయి. ఇలా ఆధారమైనటువంటి ఈ శారీరక స్థితి ఈ ఋతువుల్లో వచ్చేటటువంటి మార్పుల వల్ల అనేక అనేక రుగ్మతలకి దారితీస్తూ ఉంటుంది. వీటిని నియంత్రించడానికే మనం ఆ విశ్వ చైతన్యాన్ని మనలో నింపుకోవాల్సి వస్తుంది. అలా నింపగలిగేటటువంటి విశ్వ చైతన్య స్థితి దేవతారాధన వల్ల మాత్రమే సాధ్యపడుతుంది. ఇప్పుడు మనకి రాబోతున్నటువంటి మాసం మాఘమాసం. ఈ మాఘమాసానికి అధిపతి భాస్కరుడు. ముందుగానే మనకి భాస్కరుడు గురించి ప్రామాణికత గ్రంథాలన్నీ, అలాగే వేద పురాణాది శాస్త్రాలన్నీ ఏం చెప్పుకొస్తున్నాయంటే ఆరోగ్యం భాస్కరాది చేత్ అని చెప్తున్నాయి. ఆయన్ని వేదంలో ఏమన్నారంటే అసావాదిత్యో బ్రహ్మ అన్నారు. అంటే బ్రహ్మ పదార్థం సూర్యుడే అని చెప్పారు. అటువంటి బ్రహ్మతత్వాన్ని ఆరాధించే అవకాశం మనందరికీ ఈ రాబోతున్న మాఘమాసంలో కలగబోతోంది. ఈ అవకాశాన్ని ఈ మాఘమాసంలో Manah Sivasankalpamasthu Vaidika Srividya Peetham చేపట్టిన కార్యక్రమాల్లో మీ వంతు భాగస్వామ్యాన్ని అందించి ఇది స్వామి కార్యము మరియు స్వకార్యము అన్న భావనతో తమ తమ అభివృద్ధికి అలాగే పీఠం యొక్క అభివృద్ధికి కూడా అందరూ సహకరించాలని త్రికరణ శుద్ధిగా మరొక్కసారి విన్నవిస్తూ సర్వం శ్రీ మాతా చరణారవిందార్పణమస్తు.